ఏంటమృత ఇదంతా?
నాన్న, నీకు చెప్పాను కదా అతని తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని.
అది కాదే.
అమ్మా, నువ్వు మధ్యలో మాట్లాడుకు, నీకేం తెలీదు. అంతే నాన్న.
ఏదో ఒకటి మాట్లాడి
మీకు విషయం చెప్పాలరా, మన గోవింద్ గారు పెళ్లికి వచ్చా కదా, అది మళ్ళీ క్యాన్సిల్ అయిందిరా. ఆ పెళ్లి కూతురు నన్ను సెలెక్ట్ చేసుకుందిరా బాబు. నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటారా అంటుందిరా బాబు. అరే నిజంరా, మీకెందుకు అబద్ధాలు చెప్తాను. అసలు నువ్వు గోవింద్ గారి ఫేస్
కాల్ you back. ఏంటి బ్రో ఇలా చేస్తావా?
నేనే చేశాను బ్రో, నువ్వే కదా సలాం రాకీ బాయ్ మేరా షాదీ హోరా బాయ్ తూ జరూర్ ఆనా బాయ్, నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా, నా పెళ్లికి రావాలా నువ్వు చూడాలా అని ఓ ఊగిపోయావే. ఆ అమ్మాయి నాకు కనెక్ట్ అయితే నన్ను హెంగ గొత్తే.
ఆహా, కేజీఎఫ్ తోటే WWF Hyderabad కి బా. మా అమ్మకి చెప్పి 15,000 రెంట్ పెంచకపోతే ఖేలు.
ఇదే వెరైటీ వార్నింగ్ రా బాబు, నువ్వు పోరా పో.
పెళ్లికి వచ్చి గిఫ్ట్ ఇవ్వాలి, పిల్లల్ని తీసుకుపోకూడదు చెప్తున్నాను నేను.
అరే నువ్వు నాకు రిటర్న్ గిఫ్ట్ ఇస్తే నా తప్పెలా అవుద్దిరా?
అప్పుడే అనుకున్నాను మిమ్మల్ని చూడగానే మీరు దండు పదం బ్యాచ్ అని.
అరే గోవిందో గోవిందా,
ఇంకా ఈ బ్యానర్ ఎందుకు రే? నా వల్ల నీకు పెళ్లి సెట్ అయింది, నువ్వు నాకు రుణపడి ఉన్నావురా. ఎక్కు ఎక్కు ఎక్కు, బస్ ఎక్కప్ప. నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తా నేనేంటో.
బాబు, మిమ్మల్ని ఒకసారి వెంకటరమణ గారు రమ్మంటున్నారు.
వస్తున్నానండి. హలో అండి.
రామ్మా, కూర్చో కూర్చో కూర్చో. ఊరంతా నా కూతురు పెళ్లి చూసి అక్షంతలు వేసి వెళ్ళిపోతారనుకున్నాను, కానీ నన్ను చూసి నవ్వి వెళ్ళిపోయారు. ఇప్పుడు నా పరువు ప్రతిష్టల కన్నా మా అమ్మాయి సంతోషమే నాకు ముఖ్యం. తనకిష్టం లేని పెళ్లి చేస్తున్నానని నాకెక్కడో మనసులో పీకుతా ఉండేది. నిన్ను చూపించి పెళ్లి చేసుకుంటానన్నప్పుడు ఫస్ట్ నేను కంగారు పడిపోయాను. కానీ బాగా ఆలోచిస్తే అన్నీ అనుకున్నట్టే జరిగితే దేవుడికి ఇంకా పనే ఉంటుంది. నా కూతుర్ని పెళ్లి చేసుకుంటావా?
మీరేం కంగారు పడకండి, మీ పరువు మర్యాదలు కాపాడటం ఇప్పుడు నా బాధ్యత కూడాను. మీ అమ్మాయి వేలెత్తి నన్ను చూపించి చేసుకుంటే నన్నే చేసుకుంటానని చెప్పిందంటే అది డెస్టినీ సార్, మన చేతిలో ఏం లేదు. నేను మా పేరెంట్స్తో మాట్లాడాక ముహూర్తాలు అవి సెట్ చేసుకుందాం. మీరేమనుకోకపోతే ఒక్కసారి మీ అమ్మాయితో మాట్లాడొచ్చా?
భలేవాడు బాబు, మాట్లాడు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
thanks అండి.
కృష్ణమయ్య, లైటింగ్ వచ్చేసారంటే తీసేయండి త్వరగా.
హాయ్ అండి. ఏమండి, అసలు నాకు రాత్రి నుండి ఏం అర్థం కావట్లేదండి. మీరు నన్ను చూడగానే నన్ను లవ్ చేస్తున్నాను అనడం, నన్ను తప్ప ఇంకెవరిని పెళ్లి చేసుకోనని చెప్పడం ఏంటో అసలు నేను ఎవరు ఏంటి అని తెలియకుండా.
సార్, మీరు నాకు తెలియకపోవడం ఏంటి సార్?
సారా?
మీరు నాకు ఆరాధ్య దైవం సార్.
ఏంటండి ఆరాధ్య దైవమా? నేనా? హౌ?
మీకు నా కథ తెలియాలంటే మీరు నా కథలోకి రావాలి సార్. నా 10th తర్వాత సమ్మర్ హాలిడేస్లో మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాం. Wow, love is such a great feeling నా.
ఒసేయ్, రాహుల్ వచ్చాడే.
ఎప్పుడొచ్చారా? మా రాహుల్ అన్నయ్య లవ్లో ఫెయిల్ అయ్యి సూసైడ్ అటెంప్ట్ చేశాడు. అప్పుడు నాకు అనిపించింది, అయ్య బాబోయ్, లవ్ అన్నది సినిమాల్లో చూపించినట్టు బయట బాగోదేమో. ఇంటర్లో మా శిరీష మేడం ఎప్పుడు నవ్వుతూనే ఉండేది. తనకి పెళ్ళయింది. కానీ 1 మంత్ తర్వాత ఒకరోజు ఆవిడ ఏడుస్తూ కనిపించింది. తన హస్బెండ్ ఒక సైకో, నవ్వినా తప్పే ఏడ్చినా తప్పే అని తిట్టేవాడంట. అప్పుడు నాకు అనిపించింది, అయ్య బాబోయ్, పెళ్ళనేది కూడా అంత హ్యాపీ విషయం కాదన్నమాట. ఈ ప్రేమ పెళ్లి అసలు అవసరమా అన్న కన్ఫ్యూజన్లో ఉన్నప్పుడు ఒక వాయిస్ వినిపించింది.
ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి. ఇంట్లో కాయకూరలు కోయమంటేనే మనం చిరాకు పడతాం. అలాంటిది లవ్ లో ఫెయిల్ అయితే, లవ్ లో ఫెయిల్ అయితే చేతులు కోసుకోవడానికి మాత్రం వెనకాడం. ఎందుకంటే మనకి టార్చరు. అందుకే ఈ ప్రేమలో పెళ్లిలో మనం గట్టిగా ఖండించాలి.
ఇలా మీరు నాకు ఒక ఆరాధ్య దైవం సార్. మీరు రాసిన ఒక్కొక్క శ్లోకం నా జీవితాన్నే మార్చేశాయి సార్.
తర్వాత
సార్, మీకెలాగో ప్రేమ అంటే ఇష్టం ఉండదు, పెళ్లికి మీరు పచ్చి వ్యతిరేకి. మిమ్మల్ని ఒప్పించడం ఆ దేవుడి వల్లే కాదు, మా నాన్న వల్ల ఏమవుతుంది. సో అందుకే మిమ్మల్ని చూపించి ఎస్కేప్ అవుదాం అని స్కెచ్ చేశాను.
ఎస్కేప్ వెళ్ళిపోతామనే.
అప్పుడు నా లైఫ్లోకి వచ్చి గొప్ప క్లారిటీ ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ వచ్చి నాకు దారి చూపించారు. మీరు సూపర్ సార్, నన్ను సేవ్ చేయడానికే మళ్ళీ వచ్చారు. సార్, మీ నంబర్ చెప్పండి.
988 56 03 64.
988 56 03 64. Sir, Vizag రాగానే కాల్ చేస్తాను. Bye sir, thank you sir.
అమ్మా ఏం చూస్తున్నావు?
ఇంటికి రారారా అని ఎన్నిసార్లు పిలిచినా రావు. అలాంటిది నువ్వొస్తే వర్షం పడాలి కదా, అదే చూస్తున్నాను.
చాలా చేసావులే, లోపలికి పద.
రే, ఏంటి సడన్ గా ఏదైనా పని మీద వచ్చావా?
ఫ్రెండు పెళ్ళుంటే వచ్చానండి.
ఏమే, ఏమన్నా బట్టలు వేస్తుంటే తీసే, గ్యారంటీ వర్షం వస్తుంది. ఓ,
నీ ఫిలాసఫీ కనెక్ట్ అయిన అమ్మాయి మళ్ళీ నీ లైఫ్లోకి ఎంటర్ అవడం, నిన్ను అడ్డం పెట్టుకుని పెళ్లి ఎస్కేప్ అవడం ఏంట్రా?
అదే మరి డెస్టినీ అంటే.
ఇంతకే అమ్మాయి నీకు నచ్చిందా?
నచ్చిందా అంటే బాగా నచ్చింది మాయా.
కొత్తగా సిగ్గుపడుతున్నారు.
హలో, ఎవరు?
హలో, నేను సార్ అమృతని.
చెప్పండి చెప్పండి.
నేను వైజాగ్ వచ్చాను. రేపు మీరు ఫ్రీగా ఉంటే మేమందరం బయటకు వెళ్తున్నాం, మీరు నాతో వస్తే.
నేను ఫ్రీగానే ఉన్నానండి, తప్పకుండా వస్తాను.
Okay sir, bye.
జాగ్రత్త.
ఏమండి, ఎక్కడికి వెళ్తున్నాం మనం?
పక్కనే లంక గ్రామంకి సార్. రీసెంట్ గా తుఫాన్ వచ్చింది కదా, సో అక్కడ చేపల వాళ్ళ వలలు పడవలు కొట్టుకుపోయాయి. మేమే మనీ కలెక్ట్ చేసి కొన్ని వలలు కొన్నాం, అవి పంచడానికి వెళ్తున్నాం.
నైస్. ప్రెసెంట్ ఏ జాబ్ చేస్తున్నారండి?
మన కాలేజ్లోనే జూనియర్ లెక్చరర్ గా వర్క్ చేస్తున్నాను సార్.
ఓ very nice. మన కాలేజ్. <laughs> నాకు చిన్న డౌటు.
చెప్పండి సార్.
నేను మీ పెళ్ళికి వచ్చాను కాబట్టి నన్ను చూపించి ఎస్కేప్ అయ్యారు. నేను రాకపోయింటే?
పెళ్లి చేసుకున్నదాన్ని సార్.
ఏంటి?
అవును, ఫస్ట్ నైట్ రూమ్ కూడా వెళ్ళేదాన్ని. రూమ్ నుంచి 10 minutes లో బయటకు వచ్చి ఆ గోవింద్ సంసార జీవితానికి పనికిరాడని చెప్దామని డిసైడ్ అయ్యాను సార్.
గోవిందు
కరెక్ట్ ప్లానే కదా సార్?
మైండ్ బ్లోయింగ్ ప్లాన్ అండి, మైండ్ బ్లోయింగ్ అంతే.